రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ పుంగనూరుఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లా పెద్దపాడు మండలం సత్రంపాడు గ్రామానికి చెందిన వెంకటేష్ గారు అనే రైతు సోదరుడిది. ఈ ఆవు ప్యూర్ పుంగనూరు ఆవు అని చెప్పారు. ప్రజెంట్ 7 నెలలు ప్రెగ్నెంట్. పుంగనూరు బుల్ క్రాస్ అవ్వడం వల్ల గర్భం దాల్చిందని చెప్పారు. మొదటి లాక్టేషన్ లో ఈ ఆవు పూటకి 1.5 లీటర్ల పాలు ఇచ్చిందని చెప్పారు. హైట్ 35.5 ఇంచెస్ ఉందని చెప్పారు. వెంకటేష్ గారు ఈ ఆవుని అమ్మాలనుకుంటున్నారు. ధర 1,30,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా ఈ ఆవుని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు, సేద్యపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.